మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
మాజీ మంత్రి జనసేన పార్టీ నాయకుడు Balineni Srinivasa Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో ఒంగోలు నుంచే పోటీ చేస్తాను, జనసేన పార్టీ నుంచి టికెట్ వచ్చినా రాకపోయినా అంటూ కీలక వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం. జనసేన పార్టీ నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డికు టికెట్ రాదని భావిస్తున్నారా? టికెట్ రాకుండా అడ్డుకుంటున్నది ఎవరు? జనసేనలో Balineni Srinivasa Reddy పరిస్థితి ఏంటి? ఈ పరిస్థితే Balineni Srinivasa Reddy ఈ విధంగా వ్యాఖ్యానించడానికి కారణమా అన్నది రాజకీయ వర్గాలు వినిపిస్తున్నటువంటి ప్రశ్నలు. Balineni Srinivasa Reddy పరిస్థితి ఒకసారి పరిశీలిస్తే వైఎస్ఆర్సీపీ నుంచి జనసేన పార్టీలో చేరిన తర్వాత Balineni Srinivasa Reddy పొలిటికల్ గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది. బాలినేని శ్రీనివాసరెడ్డికి జనసేన పార్టీలో అసలు ప్రాధాన్యమే లేదు. Balineni Srinivasa Reddy ఒక మామూలు నాయకుడిగా జనసేన పార్టీలో కొనసాగుతున్నటువంటి సందర్భం. పవన్ కళ్యాణ్ పార్టీలో చేర్చుకున్నారు కానీ బాలినేనికి కనీసం ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఇలాంటి ఒక సందర్భంలోనే Balineni Srinivasa Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఇష్టమైన వాళ్ళు ఉండొచ్చు, కష్టమైతే వెళ్ళిపోవచ్చు అంటూ చాలా క్లియర్ కట్గా చాలామంది నేతలను ఉద్దేశించి చెప్పారు. ఇలాంటి సందర్భంలో Balineni Srinivasa Reddy వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. బాలినేని శ్రీనివాసరెడ్డికి వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి టికెట్ రాదని కన్ఫర్మ్ అయినటువంటి సందర్భంలోనే Balineni Srinivasa Reddy ఈ వ్యాఖ్యలు చేశారన్నది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒంగోలు నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. అదే సందర్భంలో జనసేన పార్టీలో కీలక నాయకులుగా ఉన్నటువంటి రియాజ్ మరియు రవిశంకర్ ఇద్దరూ కూడా Balineni Srinivasa Reddy ప్రత్యర్థి అయినటువంటి దామచర్ల జనార్దన్కు అనుకూలంగా ఉన్నారు. దామచర్ల జనార్దన్తో కొనసాగుతున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డిని జనసేన పార్టీలో ఉన్నప్పటికీ రియాజ్, రవిశంకర్లు ఇద్దరూ కూడా దగ్గరికి రానివ్వడం లేదు, కలుపుకొని వెళ్ళడం లేదు. బాలినేని శ్రీనివాసరెడ్డిని జనసేన పార్టీగా ఇప్పటికీ గుర్తించడం లేదు. ఇలాంటి సందర్భంలో అటు జనసేన పార్టీలోని కీలక నాయకుల నుంచి, మరోవైపు కూటమి పార్టీ అయినటువంటి తెలుగుదేశం నుంచి ఎలాంటి మద్దతు లేనటువంటి సందర్భంలో బాలినేని శ్రీనివాసరెడ్డికి వచ్చే ఎన్నికల్లో టికెట్ వచ్చే పరిస్థితి లేదు. అటు తెలుగుదేశం పార్టీ నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డిని వ్యతిరేకిస్తారు, మరోవైపు జనసేనలో ఉన్నటువంటి రియాజ్, రవిశంకర్ ఇద్దరు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డిని వ్యతిరేకిస్తారు. కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డికి వచ్చే ఎన్నికల్లో టికెట్ రాదు. ఇది కన్ఫర్మ్ అయినటువంటి సందర్భంలోనే Balineni Srinivasa Reddy పార్టీ నుంచి టికెట్ రాకపోతే అవసరమైతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అంటూ ప్రకటించారన్నది రాజకీయ విశ్లేషకుల వాదన. మరోవైపు బాలినేని శ్రీనివాసరెడ్డిని జనసేన పార్టీలో చేర్చుకోవడమే ఎక్కువ, వాస్తవంగా బాలినేని శ్రీనివాసరెడ్డిను జనసేన పార్టీలో చేర్చుకోవద్దంటూ తెలుగుదేశం పార్టీ సూచించింది. కానీ పవన్ కళ్యాణ్ పేరుకు మాత్రమే చేర్చుకున్నారు. కానీ తెలుగుదేశం సూచన మేరకు బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎక్కడా కూడా ప్రాధాన్యత కల్పించలేదు. పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగానే బాలినేని శ్రీనివాసరెడ్డిని జనసేన పార్టీలో గుర్తిస్తున్నారు. తెలుగుదేశం జనసేన మధ్య ఒక హిడెన్ అగ్రిమెంట్ ఉంది. ఆ అగ్రిమెంట్లో భాగంగానే జనసేన వైఎస్ఆర్సీపీ నేతలను చేర్చుకోవడం లేదు. ఒకవేళ చేర్చుకున్నా వారికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు, పక్కన పెడుతోంది, రాజకీయంగా వారికి చెక్ పెడుతోంది అనే వాదన రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. అందులో భాగంగానే బాలినేని శ్రీనివాసరెడ్డిని చేర్చుకున్నారు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డిని పక్కన పెట్టారు, ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఇదంతా కూడా జనసేన పార్టీ వ్యూహాత్మకంగా నడుపుతోంది వ్యవహారం అంతా కూడా. తెలుగుదేశం జనసేన కలిసే బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి నాయకుల్ని వ్యూహాత్మకంగా వైఎస్ఆర్సీపీలో నుంచి తమ పార్టీలోకి తీసుకుంటున్నారు. ఆ తర్వాత వారిని పక్కన పెడుతున్నారు. ఇదంతా కావాలని చేస్తున్నారు. ఇది తెలియనటువంటి కొంతమంది నేతలు జనసేన పార్టీలో చేరి ఇప్పుడు అక్కడ ప్రాధాన్యత లేక మిగిలిపోయినటువంటి సందర్భం. ఇప్పుడు ఈ విషయం అర్థమైనటువంటి Balineni Srinivasa Reddy గత్యంతరం లేక వచ్చే ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అంటూ మాట్లాడుతున్నారన్నది మరొక వాదన. బాలినేని శ్రీనివాసరెడ్డికి ఉన్నటువంటి మరొక ఆప్షన్ వైఎస్ఆర్సీపీ. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా కొనసాగారు. జిల్లా రాజకీయాల్లో ప్రభావవంతమైన నాయకుడిగా వెలుగొందారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరారు. వైఎస్ఆర్సీపీలో కూడా మంత్రిగా పనిచేశారు. ఒంగోలు జిల్లా రాజకీయాలను శాసించారు. జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు బాలినేని శ్రీనివాసరెడ్డికి. అయినప్పటికీ Balineni Srinivasa Reddy 2024 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత జనసేన పార్టీలో చేరిపోయారు. ఇప్పుడు ఆ పార్టీలో ఏడాదిలోనే మొహం వాచేసింది. ఆ పార్టీ కనీస ప్రాధాన్యం ఇవ్వకపోవడం, వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వరనే నమ్మకం ఏర్పడడంతో ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అంటూ బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రకటించడం రాజకీయ వర్గాల్లో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. బాలినేని శ్రీనివాసరెడ్డి ఇండిపెండెంట్గా పోటీ చేయాలి, లేదంటే ప్రత్యామ్నాయంగా వైఎస్ఆర్సీపీలోకి రావాలి. ఈ రెండే బాలినేని శ్రీనివాసరెడ్డి ముందున్నటువంటి మార్గాలు. ఇండిపెండెంట్గా పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఒకవైపు, జనసేన తెలుగుదేశం కూటమి ఒకవైపు ఉంటుంది కాబట్టి సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి ఓటు బ్యాంకు ఆ పార్టీల మధ్య విడిపోతుంది కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి గెలిచే పరిస్థితి లేదు. బాలినేని శ్రీనివాసరెడ్డి మళ్ళీ గెలవాలంటే వైఎస్ఆర్సీపీనే ప్రత్యామ్నాయం అన్నది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది రాజకీయంగా వేచి చూడాల్సినటువంటి అంశం.